తెలంగాణ న్యాయమంత్రిత్వ శాఖ టైపిస్టు పోస్టుల నోటిఫికేషన్ 2025. హలో ఫ్రెండ్స్, మన JOB ASPIRANTS CHANNEL స్వాగతం. ఈరోజు తాజా జాబ్ నోటిఫికేషన్ గురించి మేము మీకు వివరాలు అందిస్తున్నాం. ఇది తెలంగాణ న్యాయమంత్రిత్వ శాఖ జారీ చేసిన టైపిస్టు పోస్టుల నోటిఫికేషన్. మీకు కావాల్సిన అన్ని వివరాలు ఇక్కడ తెలుసుకోండి. ఈ అవకాశాన్ని కోల్పోకండి. నోటిఫికేషన్ వివరాలు. ఈ నోటిఫికేషన్ జనవరి 2, 2005న విడుదల అయింది. ఖాళీలు వివిధ జిల్లాల్లో ఉన్నాయి. ప్రతి జిల్లా వారీగా ఖాళీల వివరాలు వీడియో చివరిలో ఉన్నాయి. టైపిస్టు పోస్టులకు జీతం ₹24,280 నుండి ₹72,850 వరకు ఉంటుంది. ఇది నిజంగా అద్భుతమైన అవకాశం. అర్హతలు. ఈ పోస్టులకు అర్హతలు: డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఇంగ్లీష్ టైపింగ్ హయ్యర్ గ్రేడ్ పరీక్ష పాస్ అయి ఉండాలి. 45 పదాలు నిమిషానికి. కంప్యూటర్ ఆపరేషన్ మీద అవగాహన ఉండాలి. భాషా అర్హత మరియు వయస్సు. మీరు దరఖాస్తు చేసుకునే జిల్లాకు సంబంధించిన భాషపై మీకు అవగాహన ఉండాలి. వయస్సు జూలై 1, 2025 నాటికి 18 ఏళ్లు నిండాలి మరియు 34 ఏళ్లు దాటకూడదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు వయస్సులో సడలింపులు కూడా ఉన్నాయి. పరీక్షా విధానం. ఇంగ్లీష్ టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. 10 నిమిషాల పరీక్షలో మీరు కనీసంగా 40% మార్కులు సాధించాలి OCEWS కోసం. ఎస్సీ, సెంట్ అభ్యర్థులకు 30% మాత్రమే చాలు. దరఖాస్తు ప్రక్రియ. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ జనవరి 8, 2025 నుండి ప్రారంభమవుతుంది. చివరి తేదీ జనవరి 31, 2025. అప్లై చేయుటకు లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. జనవరి 8, 2025 తరువాత ముందుగా OTPR ID తీసుకోవాలి. ఆ తర్వాత దరఖాస్తు ఫారం ఫిల్ చేయాలి. ముఖ్యమైన తేదీలు మరియు ఫీజు. దరఖాస్తు ప్రారంభం జనవరి 8, 2025. చివరి తేదీ జనవరి 31, 2025. ఫీజు OCBC అభ్యర్థులకు 600 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, PWD వారికి 400 రూపాయలు. సాధారణ సూచనలు గమనించండి. దరఖాస్తు చేసిన తర్వాత మీ సమాచారం మార్చలేరు.
వాస్తవ సమాచారం మాత్రమే అందించండి. తప్పనిసరిగా సంబంధిత సర్టిఫికేట్లు అవసరం ఉంటుంది. జిల్లాల వారీగా ఖాళీల వివరాలు: ఆదిలాబాద్, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, కామారెడ్డి, ఖమ్మం, మహబూబాబాద్, మంచిర్యాల, మెదక్, మేడ్చల్, ములుగు, నాగర్ కర్నూల్, నల్గొండ, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి. ముగింపు. ఈ ఉద్యోగానికి సంబంధించి ఎలా అప్లై చేయాలి, పరీక్షా తేదీల వివరాలు జనవరి 8, 2025 తరువాత ఒక పూర్తి వివరణతో కూడిన వీడియో మన ఛానల్లో హైకోర్టు ఉద్యోగాల ప్లేలిస్ట్లో ఉంచబడుతుంది. ప్రక్రియలో ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మీకు శుభాకాంక్షలు.